ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.
శ్రీమాత్రే నమః అమ్మ.
హరి ఓం. గురువుగారి పాదాలకు నమస్కారాలు. అమ్మా నమస్కారం అమ్మా.
నమస్కారం అమ్మ. మాతృభ్యో నమః, పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః, కాళీ varahi శక్తిపీఠాయ నమః అమ్మ.
ముందుగా మీ పేరు అమ్మ, అలాగే మీ ఊరి పేరు, మీరు ఏం చేస్తా ఉంటారో అది చెప్పాక varahi దేవి నవరాత్రుల అనుభవాల గురించి వివరించండి అమ్మా.
నా పేరు రాజరాజేశ్వరి అపర్ణ అమ్మ. నేను ఇదివరకు ప్రైవేట్ స్కూల్ టీచర్ని, కానీ ఇప్పుడైతే హౌస్ వైఫ్ గానే ఉన్నానమ్మా. మాది కొత్తగూడెము. నాకు రమాదేవి గారు ఈ గురువు గారిని పరిచయం చేయడం జరిగింది. తను చెప్పాక నేను అంటే లాస్ట్ ఇయరే చెప్పింది, కానీ నేను అంత అంటే భయపడ్డాను దీక్ష అది అంటే నా ఆరోగ్యరీత్యా. లేదు ఏం కాదు అని ఫోర్స్ చేసి తనే గ్రూప్ లో జాయిన్ చేసింది. ఇప్పుడు కూడా నేను సిక్ అయ్యే ఉన్నాను కానమ్మా, అయినా సరే చెయ్యాలి అనే సంకల్పంతో నేను జూమ్ కాల్స్ ఏమి కూడా ముందు అంటే దీక్ష కన్నా ముందు దేనికి నేను అటెండ్ అవ్వలేదమ్మా. డైరెక్ట్ 2 రోజుల ముందు నాకు గురువు గారు నెంబర్ ఇచ్చిన తర్వాత అన్ని ఫొటోస్ పెట్టి దీక్ష తీసుకోవడం జరిగింది. చాలా హ్యాపీగా ఉంది, సంతోషంగా ఉన్నాను నేను. అంటే నా అనుభవాలు, నేను పూజ మొదలుపెట్టే టైంకి ఎవరో ఒకళ్ళు ముత్తైదు రావడం, అయిపోయాక ముత్తైదు రావడం, స్వామివారి అమ్మవారి దగ్గర చేసేటప్పుడు పూలు ఇట్లా జారి పట్టడం, మంచి అనుభవాలు. గజ్జల మువ్వల సౌండ్ ఒక రోజు, గజ్జల సౌండ్ ఒక రోజు, ఒళ్ళంతా ఉద్రేకానికి లోనవ్వడం. అంటే ఏది చేసినా గానీ ఇంట్లో పాజిటివ్ వాతావరణాన్ని చూశాను నేను. తృప్తిగా ఉంది నాకు చేసుకున్నందుకు. గురువు గారికి నేను అదే చెప్పాను, నాకు చాలా హ్యాపీగా ఉందండి అని. కళల్లో కూడా ఏవో వస్తున్నాయి ముత్తైదులు అవన్నీ, కానీ అవేవి గుర్తులేవమ్మా. మళ్ళీ జరిగినప్పుడు తెలుస్తుంది నాకు. మర్చిపోలేని అనుభూతి అమ్మా నాకు ఇది.
సరే అమ్మా, చాలా మంచిది. అలాగే varahi నవరాత్రులకి మీకు ఏమైనా ఇబ్బందులు కలిగాయమ్మా? వాటిని మీరు ఎలా అధిగమించి ఇలా వచ్చారు?
ఇబ్బంది అంటూ ఏం కలగలేదమ్మా నాకు. కానీ అఖండమే ఒక రోజు భయం వేసింది. ఆ రోజు మటుకు నేను స్వామివారిని అదే గురువు గారిని తలుచుకుని, అమ్మ నీదే దయ అంటే నేను నైట్ పూట మిషన్ పెట్టుకోవాల్సి వస్తుంది కాబట్టి ఆ టాబ్లెట్స్ కి మత్తుతో మెలకు ఉండట్లేదు. అయినా సరే నేను దేవుడి మీద భారం వేసి, అమ్మవారి మీద భారం వేసి గురువు గారిని తలుచుకుని ఉన్నానమ్మా. నాకేం ఇబ్బంది, ఆ ఒక్కరోజే ఇబ్బంది పడ్డాను తప్ప తర్వాత ఏమీ లేవమ్మా అసలు. ఆరోగ్యం పరంగా ఉన్న కాస్త చికాకులు కూడా ఆ వారం రోజులు కూడా నేను ఎంత ఏదైనా సరే చేయాలి అనే సంకల్పంతో తలస్నానం చేయకూడదు అని చెప్పినా కూడా చేశాను. ఏ ఇబ్బంది రాలేదు, అవాంతరం రాలేదు. చాలా హ్యాపీగా ఉందమ్మా.
మంచిదమ్మా. అలాగే నవరాత్రులు ఫస్ట్ టైం చేస్తున్నాను అన్నారు కదా, varahi నవరాత్రులు ఎందుకు చేయాలనుకున్నారమ్మా మీరు?
అంటే varahi నవరాత్రులు అఖండం పెట్టుకుని ఫస్ట్ టైం అమ్మా నేను చేయటం. ఎప్పుడు కూడా ఈ కవచం ఏదో ఒకటి చదువుకోవటం కానీ నేను అఖండం పెట్టి చేసిన మటుకు ఇదే ఫస్ట్ టైం అమ్మా. ప్రతిసారి మటుకు చదువుకుంటాను ఉట్టిగా నేను. మేము బ్రాహ్మిన్స్, నాకు ఇంట్లో నైవేద్యం అవి ఉన్నాయి. కానీ అంటే అఖండం అంటే భయపడ్డాను. మా అత్తగారు ఒప్పుకునేవారు గారు ఎప్పుడు కూడా, మొదట్లో కూడా దసరా నవరాత్రులు కానీ వాటికి అట్లా భయపడ్డాను. కానీ రమాదేవి గారు ఏం కాదు, గురువు గారు నువ్వు తలుచుకొని చెయ్యి అని తన ప్రోద్బలంతోనే నేను ఇలా చేయడం జరిగింది. దానికి తగ్గట్టుగానే గురువు గారి అనుగ్రహం కూడా నాకు అట్లాగే ఉంది. నేను మొదలు పెట్టడానికి 4 రోజుల ముందు కూడా గురువు గారు ఇచ్చిన మంత్రాన్ని అంటే మనస్ఫూర్తిగా ఏదో సర్వకాల సర్వావస్థల్లోనూ కూడా జపం చేస్తూనే ఉన్నానమ్మా.
మంచిదమ్మా. అలాగే varahi అమ్మవారి గురించి మీకు ఎలా తెలుసమ్మా?
అంటే నేను మామూలుగా ఈ బుక్స్ లో, ఈ ఫేస్బుక్ లో ఉన్నానమ్మా. స్వామివారి పీఠంది నాకు వస్తూ ఉంటుంది. ఊరికే నేను దేవుళ్ళ ఉన్నా సరే లింక్ యాడ్ చేసుకోవడం అలవాటు. కానీ ఈ గురువు గారే రమాదేవి గారు చెప్పిన గురువు గారు అని తెలియదు నాకు. కానీ ఎప్పుడు చూస్తూ ఉంటానమ్మా ఇవన్నీ లింకులు ఫేస్బుక్ లో. నేను ఆ కంచి పరమాచార్య స్వామి వారిది, కాళీవరాహి సచ్చిదానంద స్వామి వారిది, అలా అందులో చదువుకుని ఊరికే కవచం చదువుకోవడం. విజయవాడలో సూర్య గారని గురువు గారు ఉన్నారమ్మా, చిన్న వయసే. ఊరికే ఒక రోజు నాకు ఆ గ్రూప్ లో పరిచయం, భజే కాల భైరవం దాంట్లో పరిచయం అయ్యారు. చదువుకోమ్మ, కవచం చదువుకో మంచిది అని చెప్పారు. ఆ కవచము ఇవన్నీ చదువుకునేదాన్ని. ఇప్పుడు గురువు గారి ద్వారా దీక్షగా మంత్ర సాధనగా చేశానమ్మా.
మంచిదమ్మా. అలాగే ఈ peetham గురించి రమాదేవి గారు చెప్పారు అని చెప్పారు కదా,
అవునండి,
పీఠానికి రమాదేవి గారి ద్వారానే వచ్చారమ్మా మీరు?
అవునమ్మా, ఆవిడ ద్వారానే వచ్చాను.
ఓకే
తనే నాకు ప్రోద్బలము, బాగా స్నేహితురాలమ్మా నాకు.
ఓకే అమ్మా,
మాది దాదాపు 23-4 ఏళ్ల నుంచి స్నేహము. తను ఎప్పుడూ చెప్తోంది నేను చదువుకుంటున్నా కదా నిష్టగా అంటే, మా వారి ఆరోగ్యరీత్యా నా ఆరోగ్యరీత్యా భయపడ్డానమ్మా నేను. అంటే నేను చాలా సిక్ అయి ఉన్నాను, లంగ్స్ లో నాకు వెయిన్ బెండ్ అయిపోయి బ్రీతింగ్ అందట్లేదు, నాకు మిషన్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు కూడా నాకు కంటిన్యూ దీక్ష చేయాలని ఉంది స్వామివారిని, గురువు గారిని అడిగి, కానీ ఆరోగ్యం సహకరించదేమో అని భయం, అంటే బ్రీతింగ్ ప్రాబ్లం కదా. కానీ ఆ 10 రోజులు మటుకు నేను ఏ ఇబ్బంది పడలేదమ్మా.
మంచిదమ్మా. అలాగే peetham మీద గురువు గారి మీద నమ్మకం కలిగిన సన్నివేశం ఏమైనా ఉంటే చెప్పండి అమ్మా.
గురువు గారి మీద అంటే నేను ప్రతిరోజు కూడా గురు ప్రార్థన చేసేటప్పుడు వారికి సాష్టాంగ నమస్కారం చేస్తూ మనసా వాచా కర్మణ నేను మీకు నమస్కరిస్తున్నాను, నా తప్పు ఒప్పులు ఏమన్నా ఉన్నా అంటే ఒకరోజు ఆదమర్చి పన్ను అంటుకుందండి జపంలో. అంటుకున్నప్పుడు మంత్రము ఓం అంటే బీజాక్షరంలో మొదటి అక్షరాన్ని మింగేసి మిగతా చేయబోయే ఒక 10 సార్లు 11 సార్లు చేసిన స్ఫురణ వచ్చింది. వెంటనే క్షమాపణ కోరుకుని గురువు గారికి నేను మళ్ళీ దాన్ని పునశ్చరణ చేసుకున్నప్పుడు ఆయన తప్పును సరిదిద్దుకున్నావు కదా, ఏం కాదులే అని నాకు భరోసా ఇచ్చినట్టుగా మనసు కనిపించింది. ఒళ్ళు జలజరింపుగా అభయం ఇస్తున్నట్టుగా, అంటే నాకు ఆయన నుంచి ఒక సంకేతం లాగా గురువు గారి నుంచి మనకి మనసుకి అట్లా తోచిందమ్మా నాకు.
మంచిదమ్మా. అలాగే మంత్రదీక్షకి మీకు ఖర్చు ఎంత అయ్యిందమ్మా? అంటే గురుదక్షిణ ఏమైనా అడిగారా? హోమాలని కానీ ఇతర ఖర్చులని కానీ?
నేను అసలు ఏమి రూపాయి ఖర్చు పెట్టలేదమ్మా. ఏమైనా నేను తెచ్చుకున్న పూజా సామాగ్రి తప్ప నేను గురువు గారికి పీఠానికి కానీ గురువు గారికి కానీ దేనికి ఏమి రూపాయి ఇవ్వలేదమ్మా. నేను పూజకి మనస్ఫూర్తిగా నేను చేసుకున్న దాన్ని చేసుకుని ఖర్చు పెట్టుకునేది తప్ప గురువు గారికి గురుదక్షిణ అంటూ నేను ఇచ్చింది లేదు, గురువు గారు తీసుకుంది లేదమ్మా.
మంచిదమ్మా. అలాగే peetham నియమాలు కానీ పద్ధతులు కానీ ఎలా ఉన్నాయి? అంటే మెయింటెనెన్స్ ఎలా ఉందమ్మా?
అమ్మ నాకు చాలా తృప్తిగా ఉందమ్మా. ఖరాఖండిగా చెప్తారు గురువు గారు, తప్పుల్ని సర్దుతారు, చిన్నపిల్లల్ని మందలిస్తారు. కష్టం మనం చెప్పే సమస్యని అది చెప్పగలిగేదైతే సొల్యూషన్ ఇస్తున్నారు, అది చిన్నది అయితే దాన్ని జరిగిన అనుభవాన్ని ఊరుకుంటున్నారు తప్ప నాకు చాలా తృప్తిగా ఆనందంగా ఉంది. ఇప్పుడు మీతో చెప్తుంటే కూడా నేను ఒక రకమైన పరవశానికి ఆనందానికి లోనవుతున్నాను.
మంచిదమ్మా. అలాగే peetham సాధకులు మీకు ఎలా సహాయం చేశారమ్మా?
peetham సాధకులు అంటే నాకు ఫస్ట్ గ్రూప్ లో రమ్య గారిని చెప్పారు గురువు గారు, తర్వాత శైలజ గారు వచ్చారు. శైలజ గారు నేను ఎప్పుడు అంటే నేను అప్డేట్ ఏది ఇస్తున్నా ఆవిడ వెంటనే రెస్పాండ్ అయ్యారమ్మా, నాకేం ఇబ్బంది కలగలేదు అసలు. తర్వాత ఇప్పుడు మీరు చెప్పారు, మీ నుంచి కూడా నాకు ఎలాంటి ఇబ్బంది లేదమ్మా.
మంచిదమ్మా. అలాగే మీరు రాగానే మొదట సాధకుల అనుభవాల గురించి జూమ్ కాల్స్ జరిగేవి, అవి విన్నారా అమ్మా మీరు?
వింటున్నానమ్మా, ప్రతి ఒక్కరు జూమ్ కాల్స్ వింటున్నాను. ఇప్పుడు గురువు గారు స్టేటస్లు రోజు చూసి గ్రూప్ లో పెడుతున్నారు కదమ్మా, వింటున్నానమ్మా.
వాటి నుంచి ఏం నేర్చుకున్నారమ్మా మీరు?
భగవంతుడిని నమ్ముకున్న వాళ్ళకి ఏదైనా గానీ మంచే గాని చెడు అనేది ఉండదమ్మా. మన హిందూ ధర్మానికి మించింది లేదు అనేది గుడ్డిగా నమ్ముతాను నేను.
సంతోషం అమ్మా. అలాగే peetham పేరు మీద జపం చేసుకున్నారమ్మా? చేస్తే ఆ శక్తి ఎలా ఉందమ్మా?
బాగుందమ్మా. నేను చేసింది అంటే నేను హైదరాబాద్ నుంచి డిశ్చార్జ్ అయ్యి వచ్చిన 2 రోజులకే varahi నవరాత్రులు స్టార్ట్ అయ్యాయమ్మా. ఆ 2 రోజులు మటుకు నేను 24 గంటలు అంటే శుచిగా ఉన్నప్పుడు జపం చేసుకుంటూనే ఉన్నానమ్మా. నాకు ఒక రకమైన ఆనందము, అంటే ఏదో శక్తి మనిషికి, అంటే ఎనర్జీగా ఉన్నానమ్మా నేను. అప్పటిదాకా నేను బెడ్ మీద ఉన్నా కూడా చాలా ఎనర్జీగా ఉన్నాను. బ్రీతింగ్ కూడా ఏమి ఇబ్బంది కలగలేదు నాకు.
ఓకే, సంతోషం అమ్మ. peetham అమ్మవారి ఫోటో మీద మీ అభిప్రాయం చెప్పండి అమ్మా. అలాగే ఫోటో మీరు తీసుకుని ఉంటే మీకు ఏమైనా అనుభవాలు ఉన్నాయమ్మా ఆ అమ్మవారి శక్తి గురించి అమ్మా?
ఫోటో నాకు రమగారే తెప్పించారమ్మా. నేను తనే నాకు ఫోన్ చేశారు, నేను హైదరాబాద్ లో ఉండగా. ఇట్లా బండికి ఉన్న ఇంట్లోకి తెచ్చుకోనేవు పెట్టుకో ఫోటో అంటే, నా దగ్గర చిన్న ఫోటో ఉండేది, ఊరికే స్టిక్కర్ లాంటిదమ్మా. అలాంటిది కాకుండా తెప్పిస్తాను నేను అంటే తనే తెప్పించమన్నాను. అమౌంట్ పంపిస్తే తనే తెప్పించారు. మా ఇంటికి వచ్చిన తర్వాత మా వారిలో కూడా మార్పు ఉంది, అంటే హెల్త్ పరంగా గానీ ఇప్పుడు కూడా నాకు పాజిటివ్నే తప్ప నెగిటివ్ కనపట్లేదమ్మా. ఎవరో ఒకళ్ళు మా ఇంటికి వచ్చే వాళ్ళు కూడా మంచి మంచి అంటే అలా అంటే ఏం చెప్పాలంటే ఇప్పుడు వేదం చదువుకున్న వాళ్ళు కానీ మా రిలేషన్స్ లో రాని వాళ్ళు కూడా నా ఇంటికి వచ్చి వెళ్ళారు. చాలా మంచిగా అనిపించింది.
సంతోషం అమ్మ. అలాగే గురువు గారు మీకు విధి విధానాలు ఇచ్చినప్పుడు గాని మంత్రం ఇచ్చినప్పుడు గాని మీకు ఏమైనా ఇబ్బందులు వచ్చాయమ్మా? ఎలా ఉంది ఆ పద్ధతి అమ్మా?
పద్ధతి బాగుందమ్మా. నాకు గురువు గారు ఇచ్చినప్పుడు నాకేం అనిపించలేదమ్మా. అంటే నేను ఎప్పుడు కూడా నిత్యము ఇంట్లో చేసుకునేదాన్నే కాబట్టి నాకు అసలు అడ్డంకులు రాలేదు. గురువు గారి దయో ఏమో తెలియదు, అమ్మవారి దయ గురువు గారి దయతో నాకైతే ఏ ఇబ్బంది కలగలేదమ్మా. ఒకరోజు ఫస్ట్ రోజే చెప్పా కదమ్మా, ఒక్కరోజే అఖండానికి భయపడ్డానమ్మా. ఆ రోజే గురువు గారిని తలుచుకున్నాను, అమ్మవారిని చదువుకుని దండం పెట్టుకున్నాను అని. ఇంకా నాకు అసలు ఏమి కనిపించలేదమ్మా.
సరే అమ్మా. అలాగే ఆన్లైన్ లో వచ్చిన మంత్రాలకు శక్తి ఎలా వస్తుంది అని అనుకునే వారికి మీ సమాధానం చెప్పండి అమ్మా. అంటే మీకు ఆన్లైన్ లోనే కదమ్మా మంత్రం ఇచ్చారు, ఆ శక్తి మీరు ఎలా అనుభవించారు?
అవును, ఆన్లైన్ అని కాదమ్మా, నేను అక్కడ నా ఎదురుగా గురువు గారు ఉన్నారు, నాకు ఉపదేశం చేస్తున్నారు అనే భ్రమతోనే ఉన్నాను తప్ప ఆన్లైన్ లో చెప్పారు అనుకోలేదమ్మా. మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధిగా చేస్తే అది ఆన్లైనా లేకపోతే ఇంకేదన్నానా అని కాదమ్మా. మనం నమ్మి చేస్తే మటుకు అది తప్పకుండా ఫలితం ఉంటుందనేది నా అనుభవం. గురువు గారు నాకు ప్రత్యక్షంగానే ఉన్నారు, నాకు చెప్పారు, ఆ టైంకి నేను చేసుకున్నాను, ఆయన చూస్తున్నారు, ఆయన కనుసనలోనే ఉన్నాము అనే భ్రమతోనే చేశానమ్మా నేను.
మంచిదమ్మా. అలాగే గురువు గారు మీ జపం అయ్యాక అనుభవాలు వివరాలు ఇచ్చారు కదమ్మా, అవి ఎలా ఉన్నాయమ్మా?
అవును,
వాటిలో మీకు ఏమైనా చెప్పుకోదగ్గ విశేషాలు ఏమైనా ఉంటే చెప్పండి అమ్మా.
ఉన్నాయమ్మా. నాకు ఆ రోజు లాస్ట్ రోజు నేను నైవేద్యాలు పెట్టి అమ్మవారికి అన్ని చేసిన తర్వాత నేను జపంలో ఉండగా నా స్నేహితులు చూసారమ్మా. అమ్మవారి దగ్గర ఉన్న పువ్వు ఎగిరి వచ్చి కందదీపం పెట్టానమ్మా నేను ఆ రోజు లాస్ట్ రోజు. ఆ కందదీపం పక్కన వచ్చి పువ్వు పడింది. ప్లస్ నేను ఇచ్చిన ముత్తైదులు కూడా చాలా హ్యాపీగా ఒక పరవశానికి లోనయ్యారు. మువ్వల సౌండ్ వినపడింది. నేను చేసినంత సేపు కూడా వాళ్ళకి వినపడింది అమ్మ, నాతో పాటుగా వాళ్ళు కూడా చెప్పి చాలా మాకు మేము చేసుకోకపోయినా మాకు చూసే అదృష్టం కలిగింది అని తృప్తిగా ఫీల్ అయ్యారు. అదంతా ఆ peetham మహత్యం అని, గురువు గారి దయ అని, అమ్మవారి దయ అని చెప్పాను నేను.
మంచిదమ్మా. అలాగే మీకు వచ్చిన అనుభవాల్లో బాగా నచ్చిన అనుభవం కొన్ని చెప్పండి అమ్మా.
నాకు నేనుగా జపం చేసుకుంటున్నప్పుడు అమ్మవారి ఫోటోలో ఇంచి పువ్వు అదే మాల జారి ఫస్ట్ రోజు అంటే పీఠంలో నాకు ఇంట్లో దుర్గాదేవి అమ్మవారు ఉంది, స్వామివారు పంపించిన ఫోటో, గురువు గారు ఇచ్చిన ఫోటో అమ్మవారు రెండు ఉన్నాయమ్మా. రెండు చోట్ల నుంచి కూడా మల్లెపూల మాలలు జారి కింద పడిపోయాయమ్మా. ఆ రోజు పరవశానికి లోనయ్యాను. అంటే పడిపోయినప్పుడు నాకు తెలియకుండానే కళ్ళమ్మ నీళ్లు అలా వచ్చాయి. లాస్ట్ రోజు జరిగిన ఈ గులాబీ పూజమ్మ. నాకు ప్రతిరోజు ముత్తైదులు రావడం నాకు చాలా ఆనందంగా ఉందమ్మా. ఈ కులము మతము అని నేను చూసుకోలేదమ్మా. నా పూజ అయిపోయే టైంకో ప్రారంభం టైంకో ముత్తైదులు వచ్చేవాళ్ళు, వాళ్ళకి నాకు చేతనైనంత పండో పువ్వో ఇచ్చి దండం పెట్టుకునేదాన్ని.
మంచిదమ్మా. అలాగే మీకు మంత్రదీక్ష ముందు కానీ మంత్రదీక్షలో వచ్చిన పరీక్షలు ఏమైనా ఉన్నాయా అమ్మా?
లేవమ్మా, నాకు అట్లాంటి ఇబ్బంది ఏం కలగలేదు.
ఓకే.
బానే ఉన్నాను నేను.
జప సాధనలో మీకు ఏమైనా ఇబ్బందులు వస్తే వాటిని ఎలా అధిగమించారమ్మా మీరు?
నేను అట్లా ఇబ్బంది అంటే నాకు ఆవలింతలు అట్లా వచ్చినప్పుడు గురువు గారు కంటిన్యూ చేయండి అమ్మా, భయపడకండి, ఏం కాదు, అలా ఇంత ఇబ్బందులు వస్తుంటాయి తట్టుకోమన్నారు. ఆ టైంలో నేను పీఠాన్ని తలుచుకుని గురువు గారిని తలుచుకుని చేశాను. ఒళ్ళు బరువుగా ఉండడము ఇవే తప్ప నాకు మరి ఇంకా ప్రత్యేకమైన ఇబ్బందులు అంటూ ఏం కలగలేదమ్మా. ఒక్క రోజు మటుకు ఒళ్ళు మంటలు మంటలుగా అనిపించింది. అంటే మన సూదులతో గుచ్చితే ఎలా ఉంటుందో అలా ఒక 2 రోజులు అది కూడా ఏమనిపించలేదమ్మా. తర్వాత అమ్మవారికి నైవేద్యం పెట్టుకున్న ఈ తీర్థ ప్రసాదాలు తీసుకున్న తర్వాత నాకు రిలాక్స్ అయిపోయానమ్మా నేను.
మంచిదమ్మా. మీకు ఈ నవరాత్రులు సంతృప్తిని ఇచ్చాయా అమ్మా? ఏమైనా లోటు ఏమైనా ఉందమ్మా?
అస్సలు ఏమీ లేదమ్మా, చాలా సంతోషంగా చేసుకున్నాను నేను. గురువుగారు చెప్పినట్టు చేసుకున్నాను. ఇంకా నేనే తప్పులు చేసుకుని సరిగా చేసుకోలేదేమో గురువుగారు చెప్పినట్టు అనే దుగ్ధ తప్ప నాకు పీఠం నుంచి కానీ గురువుగారి నుంచి కానీ ఎటువంటి లేదమ్మా నాకు.
ఓకే.
నా ఆరోగ్యరీత్యా నేనే సరిగా చేయలేదేమో అనే తృప్తే తప్ప మిగతాది ఏది లేదు.
అలాగే లేదమ్మా, అలా అనుకోకూడదు. పీఠం చేపట్టే అన్న సంతర్పణ కార్యక్రమం గురించి మీ అభిప్రాయం తెలపండి అమ్మ కొంచెం.
అది చాలా మంచి నిర్ణయం అమ్మా అది గురువు గారిది. అంటే ఇప్పుడు అక్కడికి అన్న సంతర్పణలో భోజనం దగ్గరికి కులము మతము భేదము ఏది ఉండదు. ఉన్నవాడైనా అదే భోజనము, లేనివాడైనా అదే భోజనం. కానీ గురువు గారు చేసే అన్న సంతర్పణ అది భగవంతుడి ప్రసాదంగా అందరూ స్వీకరించడం అనేది స్థాయితో లేకుండా సమానంగా తీసుకునే అదృష్టాన్ని కల్పించడం మంచి వరం అమ్మా అది.
మంచిదమ్మా. అలాగే పీఠంలోకి రాకముందు, పీఠంలోకి వచ్చాక మీలో వచ్చిన మార్పులు అంటే శారీరకంగా కానీ మానసికంగా కానీ ఏమైనా సరే చెప్పండి అమ్మా.
నేను ఎప్పుడు కూడా అమ్మవారికి ఏదో ఒకటి చేసుకుంటానమ్మా. ఇప్పుడు varahi అమ్మవారి దగ్గరకు వచ్చాను నేను. ఎప్పుడు నిత్యం కూడా ఇంట్లో నేను అమ్మవారి భక్తురాల్ని. ఈ varahi చేసుకున్న తర్వాత కొంచెం మనసుకు ధైర్యంగా ఉందమ్మా. సమస్య వస్తే తట్టుకోగలుగుతున్నాను నేను.
ఓకే, మంచిదమ్మా. ఇక్కడికి వచ్చాక సనాతన ధర్మం గురించి కానీ, దేవత గురించి కానీ, గురువు గారి గురించి కానీ మీ అభిప్రాయం గతంలో ఎలా ఉంది, ఇప్పుడు మీరు ఏమి నేర్చుకున్నారమ్మా?
అమ్మ గతంలోనూ ఇప్పుడు ఒకేలాగా ఉన్నానమ్మా. కానీ గురువు గారి ద్వారా ఏంటి అంటే తప్పు ఒప్పుల్ని సరిదిద్ది అంటే తెలిసి చేసినా తెలియక చేసినా చెప్పడానికి ఒక గురువు అనేది దొరకడం అదృష్టంగా భావిస్తున్నాను.
ఓకే.
మనకంటూ ఒక తల్లి, మా అమ్మగారు లేరు, మా అమ్మగారే నా గురువు దైవం. మిగతా బాబాయ్ గారు అట్లా మా అంటే ఎవరో ఒకళ్ళు చెప్తున్నారు. కానీ ఈ సాధనలో నిర్మోహమాటం లేకుండా తప్పును ఖండించి ఇది తప్పు అని చెప్పి సరిదిద్దడం అదృష్టం కదమ్మా.
అవునమ్మా, అవును. అలాగే మొదట్లో గురువు గారు జూమ్ కాల్స్ లో మాట్లాడటం జరిగింది. మీకు ఎలా అనిపించిందమ్మా? జూమ్ కాల్స్ విన్నారా మీరు? గురువు
అమ్మా నేను అసలు లేనమ్మా, అప్పుడు హాస్పిటల్లో ఉన్నాను, దేనికి అటెండ్ అవ్వలేదు నేను, ఒక్కటి కూడా వినలేదమ్మా నేను.
ఓకే
ఇప్పుడు మటుకు అన్ని గురువు గారు పెట్టే ప్రతి ఒక్క లింక్ కూడా చూస్తున్నాను.
ఓకే,
కానీ గతానికి అంటే నేను అడ్మిట్ అవ్వడం వల్ల నేను దానికి ఇదవ్వలేకపోయాను.
సరే అమ్మా, పర్వాలేదు. అవి జూమ్ కాల్స్ లింక్స్ కూడా తర్వాత ఇచ్చారమ్మా. అందులో కూడా చాలా సందేహాలకి సమాధానాలు ఇవ్వడం జరిగింది.
అది విన్నానమ్మా, సందేహాలు కొంతమంది అడగటము చేయటం అవి చూశాను.
అందులో కూడా చాలా డౌట్స్ ఉన్నాయి కూడా క్లారిఫై అయిపోతాయమ్మా.
నాకు
ఒకవేళ వీలుగా ఉంటే వినండి అమ్మా.
అవును, అట్లాగే అమ్మా.
అలాగే అఖండ దీపం ఇంతకు ముందు పెట్టారా లేదా ఇది మొదటిసారా?
లేదమ్మా, అంటే దసరా నవరాత్రులకు పెట్టుకునే వాళ్ళమమ్మా నేను. వారాహిది మటుకు ఇప్పుడే ఫస్ట్ టైం అమ్మా నేను. ఎప్పుడు varahi చదువుకోవటమే తప్ప ఊరికే కవచాలు అష్టోత్తరం చేసుకుని ఊరికే కందదీపం పెట్టుకోవడము అంతే తప్ప అఖండం పెట్టింది మటుకు నేను ఇదే ఫస్ట్ టైం అమ్మా.
ఓకే. అఖండ దీపారాధన అంటే కొంచెం భయం వేసిందని చెప్పారు కదా.
అంటే నాకు ఆరోగ్యం బాగాలేదు, మధ్య మధ్యలో చూసుకోవాలి కదా, అది అంటే కొండెక్కకూడదు అనే భయం ఉండేది నాకు.
ఓకే,
కానీ గురువు గారి దయతో నాకు ఏమి ఇబ్బంది కలగలేదమ్మా.
మంచిదమ్మా. అలాగే varahi నవరాత్రి మొదటి రోజే మీ అనుభవం మరియు అనుభూతి అఖండ దీపారాధన విషయంలో ఏమైనా ఉన్నాయా అమ్మా?
దీపారాధన చేయగానే నాకు అవును నాకు మర్చిపోయాను, దీపారాధనలో కూడా లాస్ట్ రోజు అమ్మా ఆ అమ్మవారి మొహం కనపడిందమ్మా. అది కూడా నేను గురువు గారికి పంపించాను. అంటే ఆ దీపారాధన చేసి సంకల్పం చేసినప్పుడు ఒక రకమైన పరవశం, అది చెప్పలేనమ్మా నేను. కళ్ళంబటి నీళ్లు, ఆనందం, తన్మయత్వంలో ఉన్నాను. అంతకు మించి నేను చెప్పలేనమ్మా. ఆ ఫీలింగ్ నేను చెప్పడం కూడా రావట్లేదు నాకు.
ఓకే ఓకే, మంచిదమ్మా. అదే మీరు సొంతంగా ఈ నవరాత్రులు చేస్తుంటే పూర్తి చేసేవారమ్మా? అంటే జపంలో ఎన్నో ఇబ్బందులు వస్తూ ఉంటాయి, భయపడుతూ కొన్ని జరుగుతూ ఉంటాయి. అలాంటి విషయాల్లో మీరు ఏం చేసేవారమ్మా?
అమ్మా నేను సొంతంగా అంటే నేను ఇట్లా అఖండం పెట్టుకుని ఇట్లా గురువు గారు చెప్పినట్టు మూలమంత్రం చేసుకునేదాన్ని. మామూలుగా మీరు చెప్పా కదమ్మా, ఊరికి చదువుకోవటము ఏదో అమ్మవారికి నైవేద్యాలు పెట్టడమే తప్ప ఇదంతా చేసేదాన్ని కాదమ్మా.
ఓకే. అలాగే గురుముఖత మంత్రోపదేశానికి మామూలుగా మనం సొంతంగా చేసేదానికి మీకు తేడా ఏమైనా అర్థమైందమ్మా? తెలిస్తే చెప్పండి అమ్మా.
ఉందమ్మా, గురుముఖతకి సొంతంగా చేసేదానికి డిఫరెంట్ ఉంటుందమ్మా. నేను ఇంతవరకు ఏదైనా కానీ గురుముఖతానే చేసా కానీ సొంత నిర్ణయాలంటూ ఏమి చేయలేదమ్మా నేను.
ఓకే, మంచిదమ్మా. అలాగే అమ్మవారికి గోరింతాకు పెట్టాలని గురువుగారు చెప్పారు కదమ్మా, దాని గురించి మీ అభిప్రాయం చెప్పండి అమ్మా.
ఇప్పుడు సహజంగా మన ఇంటికి ఆడపిల్ల వచ్చినప్పుడు పసుపు కుంకుమలు ఇవ్వడం అట్లా ఎట్లా చేస్తామో, పండగన్నా పబ్బమన్నా గోరింటాకు పెట్టుకుంటాం కాబట్టి తల్లికి మనం కూడా అట్లాగే పెట్టాలని గురువు గారు చెప్పారు. ఆ గోరింటాకు పెట్టినప్పుడు కూడా నాకు గోరింటాకులో కూడా అంటే వేలుముద్ర పడ్డట్టుగా ఉందమ్మా. అయితే నేను ఈ జప సాధనలో నేను ఫోటో తీసుకోలేకపోయాను, నేను గురువు గారికి పంపలేకపోయాను. నాకు తృప్తిగా ఉందమ్మా గోరింటాకు పెట్టడం అనేది, స్వామివారికి బట్టలు పెట్టడం అనేది. ఇంటికి అతిథి వస్తే మనం ఎలా మర్యాద చేస్తామో, ఇప్పుడు అతిథి కాదు కదమ్మా, అమ్మ కదా. అమ్మకి మనం చేసిన దాంతో ఎక్కడికి పోదు అది అనేది అనిపించిందమ్మా నాకు.
మంచిదమ్మా. అలాగే ఉద్వాసన కార్యక్రమం ఎలా జరిగిందమ్మా?
ఉద్వాసన తెల్లవారుజామున నేను 3 లేచి చేశానమ్మా. నేను 4ంటికి కూర్చున్నాను, అమ్మవారికి చెప్పుకుని బయటి దాకా వెళ్ళాను. బాగా ఏడ్చాను నేను. అంటే మా అమ్మాయి వెళ్తే ఎలా ఫీల్ అవుతానో నేను అలా ఫీల్ అయ్యానమ్మా. అంటే బాధ కలిగింది. అంటే నాతో ఉంటే బాగుండు, చేసుకుంటే బాగుండు, నాకు ధైర్యంగా ఉంది నాతో ఉంటే, నాకు సమస్య వచ్చినా తట్టుకోగలుగుతున్నాను, నా సమస్యలకి రక్షగా ఉంది, వెళ్ళిపోతే మళ్ళీ నా సమస్యలు ఎట్లా అనే బాధ, నన్ను వదిలిపెడుతుంది అనే బాధ, సమస్యల కన్నా ముందు వదిలిపెట్టడానికి బాధపడ్డానమ్మా.
లేదమ్మా, అమ్మవారి పనులుంటాయి కాబట్టి వెళ్ళి ఎప్పుడు మీతోనే ఉంటారమ్మా, ఎప్పుడు పిలిస్తే అప్పుడు పలుకుతుందమ్మా.
అదే అదే
మన కార్యక్రమాలు మనం చెయ్యాలి కాబట్టి, ఒక బాధ్యత కాబట్టి మనం.
4:15 కల్లా అమ్మవారిని మళ్ళీ సాగనంపానమ్మా నేను.
ఓకే ఓకే, మంచిదమ్మా. అలాగే అమ్మవారికి దిష్టి తీయాలని చెప్పారు కదమ్మా గురువు గారు, అది మీకు ఎలా అనిపించిందమ్మా?
అవును తీసానమ్మా. ఇప్పుడు మన ఇంట్లో పసిపిల్లలు కానీ ఎవరైనా బయటికి వెళ్తే మనం ఎలాగో అమ్మవారికి అంటే చూసిన వాళ్ళందరూ కూడా భలే కళగా, నా మందిరం కూడా చాలా కళగా ఉందమ్మా ఈ 9 రోజులు.
ఓకే
అసలు చూస్తుంటే ఒక రకమైన ఆనందానికి గురైనాను నేను. అంటే మా ఫ్రెండ్స్ అందరు కూడా బాగుంది బాగుంది అన్నారు. అమ్మో నా దేవుడికి దిష్టి తగులుతుంది మా అమ్మవారికి అని చెప్పేసి అని అనిపించింది నాకు. అందుకే గురువు గారు చెప్పినట్టు చేశాను. తీసినప్పుడు కూడా నిజంగానే ఆ తేడా కనపడిందమ్మా.
ఓకే, మంచిదమ్మా. అలాగే పిల్లల్ని ఎలా పెంచాలి అనేది గురువు గారు కొన్ని మాటలు చెప్పారు కదమ్మా, మీకు అవి ఎలా అనిపించినాయి అమ్మా?
అమ్మ అది అక్షర సత్యం అమ్మా. నేను దాన్ని నా పిల్లల విషయంలో ఆచరించి ఉన్నాను. నేను మా మనవాళ్ళకు కూడా అదే చెప్తున్నాను. నాకు ఇద్దరు మనవాళ్ళు, నేను అదే చెప్తున్నాను మా అమ్మాయికి కూడా అట్లాగే పెంచాలి. మన హిందూ, నేను మా మనవాళ్ళ ఇద్దరికి బొట్టు పెట్టుకోవడం అలవాటు చేశాను. లేవంగానే బ్రష్ చేసుకోగానే స్నానం చేయగానే దేవుడికి దండం పెట్టుకోవడం, బయట సూర్య భగవానుడికి దండం పెట్టడం, చిన్న చిన్నవి నేర్పిస్తున్నానమ్మా. నేను కూడా మన హిందూ ధర్మాన్ని, మన పద్ధతుల్ని, చెడు మాటలు మాట్లాడకుండా పెద్దల్ని గౌరవించడం, కనపడ్డప్పుడు దండం పెట్టించడం, ఇలాంటివి చేస్తున్నానమ్మా. గురువుగారు చెప్పింది అక్షర సత్యం అమ్మ.
మంచిదమ్మా. అలాగే చివరగా ఒక క్వశ్చన్ అమ్మా, ముందు రోజుల్లో నవరాత్రులు చేసే వారికి మీరు ఇచ్చే సందేశం ఏమిటమ్మా?
గురువు గారు చెప్పినట్టు సాధన చేసుకుని అమ్మని నమ్ముకుని పీఠాన్ని నమ్ముకుని చేస్తే ఎంతటి కష్టం ఉన్నా సరే అమ్మ అది తొలగిపోయి ధైర్యాన్ని ఇచ్చి మన మన అంటే మన అమ్మని నమ్మున్న వాళ్ళకి అన్యాయం జరగదు, అమ్మ మనతోనే ఉంటుంది అనడానికి భరోసా అమ్మ నాకైతే.
మంచిదమ్మా, చాలా బాగా చెప్పారమ్మా varahi దేవి నవరాత్రుల అనుభవాల గురించి. ధన్యవాదాలమ్మా.
Thank you అమ్మ.